మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇంగ్లీష్ నెల జనవరి నుంచి డిసెంబర్ వరకు ద్వాదశ రాశులకు మనం సంవత్సర ఫలితాలు చెప్పుకునే దాంట్లో భాగంగా ఈ వీడియోలో mesharaasi గురించి మనము ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉంటుందో క్లుప్తంగా తెలుసుకుంటాం. ఎందుకంటే ద్వాదశ రాశులకు చెప్పుకున్నటువంటి ముఖ్యమైన విషయాలు మాత్రం మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాము. అలా చెప్తున్న దాంట్లో భాగంగా mesharaasiకి ముందుగా mesharaasi వారి యొక్క సహజమైన లక్షణాలు కొన్ని తెలుసుకున్న తర్వాత ఆ రాశికి ఈ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం. మేషము అంటేనే కాలపురుషుడికి తల. మనకు కాలపురుషుడు అంటే మేషం నుంచి మీనం వరకు, మేషం తల అయితే మీనం పాదాలు. కాలపురుషుడు అంటే కాలభైరవుడు అని అర్థం. కాలభైరవ తత్వమే కాలపురుష తత్వం. అందులో మొట్టమొదటి రాశి mesharaasi మన తలను సూచిస్తుంది. వీళ్లకు తలకు సంబంధించిన ఏదో ఒక సమస్య ఉంటుంది. చిన్నప్పుడు తలకు దెబ్బ తగలడము, పెద్ద అయినాక హెయిర్ ఫాలింగ్ ఉండడము, హెడ్ ఏక్ ఉండడము, కోపం ఎక్కువగా ఉండడము, తొందర తొందర నిర్ణయాలు తీసుకోవడము, చరరాశి కనుక వేగంగా నిర్ణయాలు మారిపోవడము. మేషము అంటే మేక. మేక ఒక చోట ఉండదు, గుట్టలు కొండలు పర్వతాలు ఎక్కుతూ తిరుగుతూనే ఉంటుంది. అది స్థిరత్వమే ఉండదు మేక. కావాలంటే చూడండి, చిన్న చిన్న కొండలు ఎక్కడంలో బండలు ఎక్కడంలో అది దానికి మించినటువంటి జంతువు లేదు. మన కొన్ని వీడియోలో కూడా చూపిస్తూ ఉంటారు, జారి పడిపోతామనిపిస్తుంది ఏటవాలుగా అక్కడ ఆకాశంలో అవి కొండలు ఎక్కుతుంటాయి. అలాగే mesharaasi వాళ్ళు కూడా అలాగే పనిచేస్తూ ఉంటారు, ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు. ఫలితం ఉంటుందో లేదో వాళ్ళకి అనవసరం. అదేవిధంగా ఈ mesharaasi వాళ్ళు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు మేనరికంలో వివాహం చేసుకోకూడదు, లవ్ మ్యారేజ్ చేసుకోకూడదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, ఎందుకంటే జీవితానికి సంబంధించిన విషయం. ఏడో స్థానం శుక్రుడు, అదే స్థానంలో రవి నీచబడతాడు. మేషంలో రవి ఉచ్చస్థితి పొందుతాడు. అంటే ఈ రాశిలో ఉచ్చస్థితి పొందే గ్రహము కరెక్ట్గా భార్య అయిన స్థానంలో నీచబడతాడు. కాబట్టి మేనరికం చేసుకోకూడదు, లవ్ మ్యారేజ్ చేసుకోకూడదు, చిన్న వయసులోనే పెళ్లి చేసుకోకూడదు. ఇది వీళ్ళకి చాలా చాలా ముఖ్యమైన విషయము. ఇక్కడ కలత్రకారకుడైన శుక్రుడు ఏడవ స్థానంలో నీచబడతాడు. అందువల్ల కాబట్టి ఇంకా ఆడవాళ్ళకు తీసుకుంటే కూడా అదే పరిస్థితి. కుజుడు ఏడవ స్థానంలో శత్రుస్థానంలో స్థానగతులు అవుతాడు, కలత్రకారకుడైన కుజుడు ఆడవాళ్లకు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం అంటే మగవాళ్ళకైనా ఒక అపోహ ఉంది, అదంతా ఏం లేదు. ఏ ఫలితం చెప్తామో అది ఇరువురికి వర్తిస్తుంది. కాబట్టి ఈ శుక్రుడు అంటే భార్య, కుజుడంటే భర్త. కలత్రకారకుడు వీళ్ళ రాశాధిపతి ఆడవాళ్లకు, కలత్రకారకుడు మగవాళ్లకు ఏడవ స్థానాధిపతి. అక్కడ ఈ రాశిలో వచ్చే స్థితి పొంది రవి నీచబడతాడు. ఇది ఈ సంవత్సర ఫలితాల్లో mesharaasi వాళ్ళ గురించి నేను చెప్పదలుచుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి విషయము. తర్వాత ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీళ్ళకి ఎలా ఉంది అనే విషయం మనం తీసుకుంటే, దీర్ఘకాలిక సంచార గ్రహాలైనటువంటి రాహుకేతువులు, గురు శనులు. రా గురువు ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు, శని రెండున్నర సంవత్సరాల పాటు ఒక రాశిలో ఉంటాడు, రాహుకేతులు పద్దెనిమిది నెలలు అంటే సంవత్సరంన్నర పాటు ఉంటారు. ఈ దీర్ఘ సంచార గ్రహాలే అధిక ఫలితాలను శాసిస్తాయి. తక్కిన గ్రహాలు నెల, నెలన్నర ఇలా ఉంటాయి కాబట్టి వాటి ఫలితాలను, వాటి యొక్క చారలను, సంచారాన్ని నేను తీసుకోవడం లేదు. కాబట్టి ఈ మేషరాశి వాళ్లకు ఏలినాటి శని నడుస్తూ ఉంది. వ్యయస్థానంలో శనేశ్వరుడు సంవత్సరం అంతా ఉంటాడు. లాభస్థానంలో రాహు సంచ సంవత్సరం అంతా ఉంటాడు. ఐదవ స్థానంలో కేతు సంవత్సరం అంతా ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ జూన్ ముప్పై వరకు గురుగ్రహం మూడవ ఇంట్లో, ఆ తర్వాత నాలుగవ ఇంట కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ ముప్పైకి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే గురువు మూడు, నాలుగు, ఐదు స్థానాలపైన సంచారం ఉంది. ఇప్పుడు జూన్ ముప్పై వరకు గురువు లాభంలో ఉన్న రాహుని, తర్వాత వ్యయంలో ఉన్న శనేశ్వరుని చూస్తాడు. అంటే ఈ రాశికి భాగ్యాధిపతి, భాగ్యాధిపతి దృష్టి ఎవరిపైన ఉంటే ఆ గ్రహానికి బలం పెరుగుతుంది. సహజంగా రాహు లాభస్థానంలో విశేష రాజయోగకారకుడు. వీళ్లకు ఇంకా రెండున్నర సంవత్సరం వరకు ఈయన రాహు విశేషంగా యోగిస్తాడు. ఎందుకంటే లాభస్థానంలో పదో స్థానంలో కూడా రాహు బాగా యోగిస్తాడు. మేషరాశి వాళ్లకు మరీ ముఖ్యంగా పెండ్లీడి వచ్చిన వాళ్లకు, పెండ్లయి జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి నడి వయసులో ఉన్న వాళ్లకు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్లకు రాహు విశేషంగా యోగిస్తాడు. ఎప్పుడు కూడా చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళకు విద్య, బాలారిష్టాలు, తల్లిదండ్రుల పైన అవి పనిచేస్తూ ఉంటాయి. సంపూర్ణ ఫలితాలంతా కూడా పెండ్లీడికి వచ్చిన వయసు నుంచి ఎక్కువగా ఫలితాలను స్వీకరించేదానికి అవకాశం గ్రహాల నుంచి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రాహువును చూడడం వల్ల ఈ జూన్ ముప్పై వరకు రాహువు విశేషంగా యోగిస్తాడు. గురువు మూడో ఇంట్లో ఉండడం వల్ల చేస్తున్న ప్రయత్నాల్లో వీళ్ళు హార్డ్గా ప్రయత్నిస్తారు. ఎప్పుడు కూడా ప్రయత్నించడంలో మేషరాశి మించిన వాళ్ళు లేరు. వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. లాభం రాకపోతే పోతుంది, ప్రయత్నంలో మాత్రం వీళ్ళు హీరోలు. నష్టమో లాభమో తేల్చుకుందాం అనే విధంగా ఉంటుంది. కాబట్టి చెప్పాను కదా, మేషం అంటే మేక. అది ఆడ ఒక కొండ ఎక్కాలంటే ఆడ గుండు ఉంటుందో, మట్టి ఉంటుందో, ముండ్లు ఉంటాయో, వెళ్ళాలంటే వెళ్ళే తీరుతుంది. ఆడేమి లేకపోతే ఇంకో చోటకి వెళ్తుంది. సేమ్ అదే లక్షణం ఉంటుంది. ఒక మేక వెళ్ళిందంటే దాని వెనకాల ఇంకో వంద వెళ్ళిపోతాయి. సేమ్ వీళ్ళ అలాగే ఏది ఆలోచిస్తే దాని వెంట పడి వెళ్ళిపోతారు. లాభ నష్టాలు ఇంకా దేవుడు ఎరుగు. లాభం వచ్చింది ఓకే, తక్కువ వచ్చింది ఓకే, అటని వీళ్ళు డిసప్పాయింట్ అయినా కానీ వెంటనే మళ్ళీ ఇంకో ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. అలాగా గురువు లాభస్థానాన్ని చూస్తున్నాడు. వీళ్ళకి జూన్ ముప్పై వరకు అద్భుతంగా ఉంది. ఆ తర్వాత గురువు వ్యయస్థానంలో శని చూస్తాడు. ఏలినాటి శని ప్రభావం కంట్రోల్ అయిపోతుంది. ఎందుకంటే శని ఉన్నటువంటిది మీనరాశికి అధిపతి గురువే. ఆ రాశి అధిపతి ఈ లగ్నానికి, ఈ రాశికి భాగ్యాధిపతి శనిని చూసినాడంటే శని నియంత్రిస్తాడు. కాబట్టి ఏలినాటి శని ఇక్కడ వీళ్ళకు ఎగ్జామ్షన్ వచ్చినట్టే. ఇక కేతు ఐదో ఇంట్లో ఉన్నాడు. ఐదో ఇంటి కేతు ఉంటే ఏమవుతుంది?
కులదేవత. కాబట్టి కులదేవత ఆరాధన ఎక్కువ చేయాలి. కులదేవత ఆరాధన చేయడం వల్ల కేతు యోగిస్తాడు. కేతు మోక్షకారకుడు. మోక్షం ఎప్పుడు వస్తుంది? దేవతారాధన వల్ల వస్తుంది. కాబట్టి కులదేవత ఆరాధన విశేషంగా చేయాలి. ఒక రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు, పాక్షిక సూర్య చంద్రగ్రహణాలు ఉన్నాయి. ఉన్నా కానీ అవి మనకు పాక్షికంగా కనిపించినా కనిపించకపోయినా వీళ్ళు ఆ గ్రహణ ప్రభావాలకు శాంతులు చేసుకోవడం ఎంతో మంచిది. ఎందుకంటే ప్రస్తుతం ఏలినాటి శని ఉంది. సూర్యగ్రహణం చంద్రగ్రహణం అనే దానికి నెగ్లెక్ట్ చేయకుండా వాటికి పరిహారాలు చేసుకోవడం వీళ్ళకి సర్వత్రా శ్రేయోదాయకం. అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు వివాహం కాని వాళ్లకు ఖచ్చితంగా వివాహం అవుతుంది. ఎందుకంటే ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి. ఇది అందరూ గురుబలం ఎదురు చూస్తూ ఉంటారు. గురుబలానికి, గురువు డబ్బులకు, పెండ్లైన తర్వాత పిల్లలు పుట్టడానికి కారకుడు. పెండ్లి కావాలంటే డబ్బు ఖర్చు అయిపోవాలి. ఇప్పుడంతా ఆర్భాటంగా ఖర్చు పెట్టాలి అందరూ. కాబట్టి ఆ శనేశ్వరుడు ఖర్చు పెట్టిచ్చేస్తాడు. వ్యయస్థానంలో ఉన్నాడు, వ్యయం, అది వ్యయస్థానానికి అధిపతి గురువు. శుభకార్య మూలకంగా ధన వ్యయం చేపిస్తాడు. గురువు కూడా ధనకారకుడే. కాబట్టి పెండింగ్లు అవుతాయి. అదేవిధంగా వీళ్ళకు ఇక ఉద్యోగాలు తీసుకుంటే రాహు లాభంలో ఉన్నాడు కాబట్టి విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అదేవిధంగా వీళ్ళకు రాహు లాభంలో ఉన్నాడు కాబట్టి రెండు ఆల్రెడీ వ్యాపారాలు ఉన్న వాళ్ళు రెండో వ్యాపారం మూడో వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే మల్టిపుల్ ప్లానెట్ రాహు లాభంలో ఉన్నాడు కాబట్టి ఇంకా రెండో ఆదాయాన్ని మూడో ఆదాయాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ రాహు అనుకూలంగా ఉన్నాడు, శనిని గురువు నియంత్రిస్తున్నాడు. కేతువు కులదేవత అనుగ్రహం ఆరాధన చేస్తూ చేసేదాని వల్ల ప్రత్యేకించి సుబ్రహ్మణ్య విఘ్నేశ్వర ఆరాధన చేయడం వల్ల వీళ్లకు కేతుగ్రహం అనుకూలమవుతుంది. లేదంటే అదృష్టం తలకిందులు అవుతుంది. ఎందుకంటే కేతుకు తలలేదు, అదృష్టం అనే స్థానంలో ఉన్నాడు. కాబట్టి అది అదృష్టం అంటే కులదేవతా స్థానం కాబట్టి మీ ఇంటి దేవుడు ఎవరో తెలుసుకుని ఆరాధించుకోండి. ఒకవేళ ఇంటి దేవుడు తెలియదు అన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని, నరసింహస్వామిని ఇలా చెప్తున్నారు. వాళ్ళంతా యుగ దేవతలు. యుగ దేవతలు పరదేవతలు, సృష్టి పాలకులు. కులదేవత అంటే బహిరంగ ప్రదేశాల్లో చెట్ల కింద మామిడి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఇట్లా చెట్ల కింద పెట్టి పుట్టమట్టితో విగ్రహాలు చేసి వాళ్ళకు ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి మంచి మధ్యాహ్నం పిల్లలకు తల వెంట్రుకలు తీసుకుని అక్కడే భోంచేసి వస్తారు. అట్లాంటి విధానాలు ఉంటాయి పలు రకాలుగా. ప్రాచీన కాలంలో పెద్దవాళ్ళు అందివ్వకపోవడం వలన, లేదంటే మనము అంది మన వాళ్ళు అందిపుచ్చుకోకపోవడం వలన కులదేవత ఆరాధన చాలామంది తెలియకపోయింది. కాబట్టి కులదేవత తెలియని వాళ్ళకు మా దగ్గర ఒకే ఒక అవకాశము, సంగాలి అని ఒక కర్ర ఉంది. ఆ సంగాలి కర్రను మీరు తెప్పించుకుని ఆ కులదేవతగా భావించి ఆరాధించుకోవచ్చు. సంగాలి అంటారు. ఆ కర్రను మీకు మా వాళ్ళ ద్వారా దొరుకుతుంది. మూడు సైజులు ఉంటాయి, మీకు ఏది కావాలో తెప్పించుకోవచ్చు. కాబట్టి ఇక వ్యవసాయదారులకు వ్యవసాయదారులకు లాభదాయకంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే షేర్ మార్కెట్కి కారకుడు రాహువే కాబట్టి స్పెక్యులేషన్ లాంటి విషయాలు ఉంటాయి. ఆకస్మిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి గురు, రాహు, కేతు, శని గ్రహాలు పాజిటివ్గానే ఉన్నాయి. ఎంత పాజిటివ్గా ఉన్నా వీళ్ళు తొందరపాటు మాత్రం తగ్గదు.
వీళ్ళ దుడుకుతనం అంటారు, వేగము, వేగంలో వీళ్ళు మించిన వాళ్ళు లేరు. అతి సర్వత్ర వర్జేత అన్నట్టు వీళ్ళ యొక్క అతి వేగము, వీళ్ళ యొక్క దు దుందుడుకుతనంతో వీళ్ళు నష్టపోతూనే ఉంటారు. అయినా కానీ కంట్రోల్ చేసుకోలేరు. అది సహజ సిద్ధ లక్షణం mesharaasi వాళ్ళకు. ఇది కంప్లైంట్ కాదు, కరెక్షన్ మాత్రమే. కాబట్టి అదొకటి నియంత్రించుకోగలిగితే చాలు. తక్కిన గ్రహాలు అటు ఇటుగా అటు ఇటుగా గురువు చూపులో రాహు కలయిక ఇటంతా ఉంటుంది. కాబట్టి అవి ముందు వెనక పాజిటివ్ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నిశ్చింతగా గ్రహణ శాంతులు చేసుకోవడం ముఖ్యమైనది. కులదేవత ఆరాధన ముఖ్యమైనది. వ్యక్తిగత జాతకంలో ఏదైనా కాలసర్ప దోషం ఉండడము లేదా ఇతరత్ర ఏదైనా వ్యతిరేక దశ నడుస్తూ ఉంటే ఈ ఫలితాలు మీకు అంతగా వర్తించవు. ఎందుకంటే ఇవి ఇప్పుడు తిరుగుతున్న గ్రహస్థితి మాత్రమే. బర్త్ చార్ట్ ప్రకారం అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఫేట్ అనేది. దాన్ని మీరు వ్యక్తిగత జాతకం చూపించుకుంటే కానీ అందులో ఫలితాలు తెలియవు. కాబట్టి ఇది ఒక విధంగా సంవత్సర గోచార ఫలితాలు. ఇప్పుడు పుడుతున్న వాళ్ళకి ఇప్పటి నుంచి ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. ఎప్పుడో పుట్టిపోయిన వాళ్ళకు ఇప్పుడున్న గోచారం ఎంతవరకు అందుబాటు అవుతుంది వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది తెలుస్తుంది. కానీ జనరల్గా అందరికీ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము క్లియర్గా చెప్తున్నాం అనమాట. కాబట్టి mesharaasi వాళ్ళు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన, మరీ ముఖ్యంగా విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే విఘ్నేశ్వర ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన అంటే అశ్విని నక్షత్రంతో ఈ రాశి ప్రారంభమవుతుంది. అశ్విని నక్షత్రం తలలేని గ్రహము, కేతు గ్రహము. తల లేకుండా పోయి తిరిగి తలను పొందిన దేవుడు విఘ్నేశ్వరుడు. అందుకు విఘ్నేశ్వర ఆరాధన. ఈ రాశి అధిపతి కుజుడు. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి కుజుని నియంత్రించగలిగి కంట్రోల్ చేయగలిగేవాడు సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి వాళ్ళిద్దరిని ఆరాధిస్తే ఇక్కడ కేతు, సుబ కుజ ఇతరత్ర తీవ్ర గ్రహాల ప్రభావాన్ని తగ్గించగలుగు తగ్గించుకోగలుగుతారు. కాబట్టి ఈ పరిహారాలను తెలుసుకుని అందరూ కూడా చక్కగా మంచి ఫలితాలని పొందుతారని ఆశిస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులు విద్యార్థులు కూడా మంచి మేధస్సును చూపించుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో షార్ట్కట్ మెథడ్స్తో విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే రాహు లాభంలో ఉంటే షార్ట్కట్ మెథడ్స్ విపరీతంగా ఉంటాయి. ఫారెన్ వెళ్ళే వారికి, మరీ ముఖ్యంగా ముస్లిం కంట్రీస్, గల్ఫ్ కంట్రీస్ వెళ్ళే వాళ్ళకు బాగుంటుంది. గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళకు బాగుంటుంది. కాబట్టి రాహు మళ్ళీ పదో స్థానానికి వెళ్తాడు. మళ్ళీ కంటిన్యూగా మీకు బాగుంది. ఎయిటీన్ ఇయర్స్ ముందు అంటే ఒక ట్వంటీ ఇయర్స్ దాటిన వయసు ఉన్న వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ ముందు చూస్తే బాగునే ఉంటుంది. అప్పట్లో మీరు చిన్నపిల్లలైనా మీ పెద్దలకు కలిసి వచ్చి ఉంటుంది. తిరిగి మళ్ళీ రాహు అక్కడికి వచ్చాడు లాభస్థానానికి. కాబట్టి మీరు ఏదో ఒకటి జీవితంలో కావాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఒక ప్రయోజనాన్ని పొందుతారని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి అన్ని వర్గాల వాళ్లకు బాగుంది. ఇక్కడ ఏలినాటి శని అనే బూచి చూపెట్టుకొని మీరు మనసులో పెట్టుకొని భయపడకండి. అది నియంత్రణలోనే ఉంది ప్రస్తుతానికి. జన్మంలోకి వచ్చినప్పుడు మీకు ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది. జన్మలో రావడానికి ఇంకా టైం ఉంది. అంతవరకు మళ్ళీ శని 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 అని ఆయన్ని నిందించకండి. ఆయన మన కోసమే మన రాశిలోకి వస్తాడు. ఆయన చేయాలనుకుంటే ఆయన చేస్తాడు. కాబట్టి చక్కగా మీరు ఈ పరిహారాలు, ఈ సూచనలు పాటించుకుని మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాము. శుభం.